రామయ్య సీతమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి ఒకే ఒక ముద్దుల కూతురు మేఘన. పేరుకి మేఘన అనే కాని చాలా అల్లరి పిల్ల. రోజు వీధిన కనబడిన వారితో కావాలని గొడవపడి పోట్లాడి ఇంటి మీదకు తగాదాలు తీసుకువస్తుంది. రామయ్యకు సీతమ్మకు ఒక్కతే కూతురు కావటం వలన మేఘన ఎంత అల్లరి చేసినా ఏమీ అనేవారు కాదు. గొడవకు వచ్చిన వారితో తమ కూతురిదే న్యాయమని మేఘనను వెనకేసుకు వస్తూ ఉండేవారు. కాని మేఘన క్రమక్రమంగా పెళ్ళిడికి రావటంతో తల్లిదండ్రులకు కూతురు గురించి గుబులు మొదలైంది.
సీత, మన మేఘన అల్లరి రోజురోజుకి ఎక్కువ అవుతుంది. చూస్తూ చూస్తూనే పెద్దదైపోయింది. అదేమో ఇంకా చిన్నపిల్లనే అనుకొని అందరితో గొడవలు పెట్టుకొని ఇంటి మీదకు తగాదాలు తీసుకువస్తుంది. అందరూ మనని చూసి భయపడి ఏమీ అనకుండా వెళ్ళిపోతున్నారు. ఇలాగైతే ఎలా సీత? మన ఇంటికాడంటే ఎలాగైనా చెల్లుబాటు అవుతుంది. రేపొద్దున దానికి పెళ్ళయి అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఇలాగే అల్లరి చేస్తే ఇంకేమన్నా ఉందా? అది నేను చెబితే వినదు గాని నువ్వే ఒకరోజు కూర్చోబెట్టి మంచి చెడులు చెప్పి దాన్ని అల్లరి మాన్పించవే.
అదేంటండి అలా కొత్తగా మాట్లాడుతున్నారు? మేఘన నిన్న కాక మొన్న పుట్టిన పిల్ల, దానిది ఇంకా పసి మనస్సు, ఆడుకునే వయసు దాటలేదు. అప్పుడే దానికి పెళ్ళైనట్టు, అత్తగారింటికి వెళ్ళినట్టు, అక్కడ అల్లరి చేసినట్టు, అత్తగారు ఏదో అనుకున్నట్టు ఏంటండి మీ ఆలోచన? దానికి ఇప్పుడే పెళ్లికి తొందరేమి లేదు. కానీ ఆ విషయం పక్కన పెట్టండి. ఇందాక మీరు పొలానికి వెళ్ళినప్పుడు తాళ్ళు అల్లే లచ్చయ్య వచ్చాడు, మీరు రమ్మన్నారని, తాళ్ళు అల్లే పనుందని అందుకే వచ్చానని చెప్పాడు. అయ్యగారు ఇంట్లో లేరు, తర్వాత రమ్మంటే అలాగేనని వెళ్ళాడు.
అవును సీత, లచ్చయ్యను నేనే రమ్మన్నాను. మన ఎర్రెద్దు తెల్లెద్దు ఈ మధ్య చెప్పినట్టు వినటం లేదే. ఎడ్ల బండి మీద వెళ్తుంటే రెండింటికి అసలు పట్టం లేదు. ముళ్ళు కర్రతో ఎంత అదిలించినా మాట వినటం లేదు. అందుకే రెండెద్దులకు ముక్కుతాళ్లు వేద్దామని లచ్చయ్యను నేనే తాళ్లు పేంటానికి రమ్మన్నాను.
సీతమ్మ గారు, రామయ్య గారు, రోజు మీ మేఘనతో పడలేకపోతున్నామండి. నిన్న మా మంగని వెంట పెట్టుకుని బంతిపూలు తెద్దామని తీసుకెళ్లి రెడ్డిగారి తోటలో పూలు తెంపి చివరకు మా మంగ మీద చెప్పిందట.
రెడ్డిగారు మా ఆయన్ను ఇంటికి పిలిపించి నానా మాటలు అన్నారు. మళ్ళీ ఈరోజు అష్టచమ్మ ఆడదామని తీసుకుపోయి మీ మేఘన ఆటలో ఓడిపోయిందని మా మంగ వెంట్రుకలు పట్టుకుని లాగిందట. అది ఇంటికి వచ్చి ఏడుస్తూ కూర్చుంది. ఇట్టగైతే ఏం లాభం లేదు సీతమ్మ గారు, రేపటి నుంచి మా మంగ జోలికి వస్తే ఊరుకునేది లేదు.
అయ్యో అలాగా, నువ్వేం బాధపడకు భారతమ్మ, నేను ఈరోజు మా మేఘనకు చెప్తాలే. అయినా ఏదో చిన్న పిల్లలు ఆటలాడుకునేటప్పుడు చిన్న చిన్న తగాదాలు అవుతూనే ఉంటాయి. దానికే పెద్దవాళ్ల మధ్యలో కలగజేసుకోకూడదు. పిల్లలు రేపు వాళ్ళు ఎట్లాగూ కలిసిపోతారు. పెద్దవాళ్ల మనమే తగాదాలు పెట్టుకోవాలి. సరేలు, నువ్వు వెళ్ళు, మేం మా అమ్మాయికి ఎలాగో చెప్తాంలే.
ఏంటండి ఈ భారతమ్మకు భయపడేది? వాళ్ళ మంగే మన అమ్మాయి జుట్టు లాగింది, ఏమీ ఎరగనట్టు మాట్లాడుతుందేమో. ఇదిగో చూడు భారతమ్మ, మా మేఘన గురించి మాకు బాగా తెలుసు. అది ఎవరి జోలికి ఊరుకునే వెళ్ళదు. మీ అమ్మాయే ముందు ఏదో అని ఉంటుంది. లేకపోతే మా మేఘన చాలా మంచిది. ఇంకోసారి ఇలా ఇంటికి వస్తే ఊరుకునేది లేదు. నా సంగతి నీకు తెలియదు, జాగ్రత్త. ఇంకోసారి మా ఇంటికి ఇలా రామాకు.
సీత తాను మాట్లాడిన దాంట్లో తప్పు ఉన్నదో ఒప్పు ఉన్నదో తెలుసుకోకుండా అలా ప్రతిదానికి మన అమ్మాయిని ఎంతకాలం వెనకేసుకుని వస్తావు? ఈరోజు మంగతో గొడవ పెట్టుకుంది, రేపు ఇంకొకళ్ళతోని గొడవ పెట్టుకుంటుంది. ఎంతమందికి సమాధానం చెప్తావు? ముందు మన అమ్మాయికి మంచి చెడులు నేర్పాలి. నేను పొలం దగ్గరికి వెళుతున్నా, మేఘన వచ్చాక దానికి ఎవరితోనూ గొడవ పడవద్దని గట్టిగా మందలించు.
అలా రోజు ఎవరో ఒకరు ఇంటికి వచ్చి మేఘన మీద ఫిర్యాదులు చేస్తూ ఉండేవారు. తండ్రి రామయ్య కూతురు అల్లరి మార్చుకోవాలని సున్నితంగా చెప్పేవాడు. కాని భార్య సీత మాత్రం తన కూతురి తప్పు లేదని ఎప్పుడూ వెనకేసుకు వచ్చేది.
దండాలండి రామయ్య గారు, ఎక్కడికి పోతున్నారండి? నేను పొద్దున తమరు రమ్మన్నారని ఇంటికి వచ్చానండి. మీరింట్లో లేరని అమ్మగారు చెప్పారండి. రామయ్య గారు, ఇందాకనే జనపనార తెచ్చి నానబెట్టానండి. మీరు భయాన్ని ఇచ్చి ఎప్పుడు అల్లమంటే అప్పుడు తాపేంత. నా సంగతి మీకు తెలుసుగా. నేను తాడు ఒకసారి పోయినానంటే నా సామ్రంగా 10 ఏళ్ళైనా చెక్కు చేరదండి. అవునరా లచ్చయ్య, మా ఎర్రెద్దు తెల్లెద్దు ఈ మధ్య మాట ఎంటం లేదురా. అందుకని ఒక మంచి ముక్కుతాడు పేను ఇంటికి వెళ్లి అమ్మగారి వద్ద నేను చెప్పానని భయాన డబ్బులు తీసుకొని 2 రోజులు తాడు పేనురా. ముక్కుతాడు ప్రాంతంలో నన్ను కొట్టినోడి చుట్టుపక్కల లేరండి. మీరెట్టా చూస్తూ ఉండండి, మన ఎట్లకి బ్రహ్మాండమైన ముక్కుతాడు ప్రాంతానుగా. అది సర్లేండి రామయ్య గారు, ఇంతకు మేఘనమ్మ గారికి పెళ్లిడికి వచ్చిందిగా, పప్పన్నం ఇప్పుడు తినిపిస్తున్నారండి. అరే లచ్చయ్య, అన్నీ మనం అనుకున్నట్టే జరిగితే ఇక దేవుడెందుకురా? ఎప్పుడు ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. అరే నేను పొలం దగ్గరికి వెళ్తున్నా, నువ్వెళ్ళి ముక్కుతాడు పనిలో ఉండురా.
అలా రోజులు గడుస్తున్నాయి. ఎప్పటిలాగే మేఘన అల్లరి చేస్తూనే ఉంది. రోజు ఎవరితో ఒకరితో గొడవపడి తగాదాలు ఇంటికి తెస్తుంది. తండ్రి మందలిస్తున్నాడు, తల్లి వెనకేసుకు వస్తుంది. అయితే అనుకోకుండా మేఘనకు చక్కటి పెళ్లి సంబంధం వచ్చింది. వరుడు బుచ్చిబాబు చదువుకున్నవాడు, ఎంతో బుద్ధిమంతుడని బడిలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న, సంపాదించిన ఆస్తులు కూడా ఉన్నాయి. ఒక్కగానొక్క కొడుకు కాబట్టి ఆస్తి అంతా అతడిదే. ఆడబిడ్డ పోరు ఉండదు. అలా అన్ని బాగానే ఉన్నాయనుకుని బుచ్చిబాబు తల్లి అలివేలు మహాగయ్యాలి. ఆవిడ నోటికి ఊరి వాళ్ళంతా భయపడతారట.
సీత, ఈ సంబంధం చూస్తే చాలా బాగుంది. అబ్బాయి యోగ్యుడు, ఆస్తిపరుడు, ప్రభుత్వ ఉపాధ్యాయుడు. మనమ్మాయి కాలు మీద కాలేసుకొని సుఖంగా ఉంటుంది. నాకైతే ఈ సంబంధం బాగా నచ్చింది. కాకపోతే మన అమ్మాయి అల్లరి పిల్ల, అత్తగారింట్లో ఎలా ఉంటుందోనని భయంగా ఉంది.
అంతేకాదండి, మీరు మన అమ్మాయి గురించి ఆలోచించారు. పెళ్లి కొడుకు తల్లి మహాగయ్యాలంట. ఆ ఊళ్ళో వాళ్ళింటి వైపు ఎవరూ వెళ్ళరట. ఇక్కడ మన అమ్మాయి చూస్తేనేమో అల్లరి పిల్ల, ఏమీ లేని చోట అల్లరి చేసి గొడవలు పెట్టుకుంటుంది. అక్కడ అబ్బాయి తల్లి గయ్యాలి. వీళ్ళిద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఎలా ఉంటారని నాకు భయంగా ఉందండి. అసలు ముందు మన అమ్మాయి అభిప్రాయం తెలుసుకుందాం. అమ్మాయి మేఘన, నాన్నగారు పిలుస్తున్నారు, ఒకసారి ఇట్రా తల్లి.
అమ్మా మేఘన, నీకు మంచి పెళ్లి సంబంధం వచ్చింది తల్లి. నీకు తెలుసుగా, మన తాహూతికి సంబంధం వచ్చింది. అబ్బాయి చిత్రం కూడా చూశావు కదా, చాలా చక్కటి కుర్రాడు, బడిపంతులుగా పనిచేస్తున్నాడు, ఆస్తిపరుడు, పెద్ద మనూరికి వాళ్ళూరికి దూరాభారం లేదు, మన పక్క ఊరే. నువ్వు అబ్బాయి ఎప్పుడంటే అప్పుడు మన ఇంటికి వచ్చి సరదాగా 4 రోజులు ఉండి వెళ్ళవచ్చు. మాకు నువ్వు మా పక్కనే ఉన్నావన్న సంతోషం ఉంటుంది తల్లి. కాకపోతే నీకు ఎలా చెప్పాలో తెలియటం లేదమ్మా.
ఏంటి నాన్న, అతను నాకు బాగా నచ్చాడు. నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ అబ్బాయినే చేసుకుంటా. ఇందులో ఇంకా వెనక ముందు చూసేది ఏముంది నాన్న? చెప్పు నాన్న, ఎందుకు సందేహిస్తున్నావు నాన్న? చెప్పు, నీ మనసులో మాటేంటో చెప్పు.
మరేం లేదు తల్లి, అబ్బాయి బాగున్నా ఇంకేదో బాగా లేనట్టు అబ్బాయి తల్లి మహా గయ్యాళి అంట. వాళ్ళ ఊరిలో ఆవిడ గయ్యాళితనానికి అందరూ భయపడుతుంటారట. చూస్తూ చూస్తూ నిన్ను ఆ గయ్యాళి వద్దకు ఎలా పంపాలో తెలియక మదన పడుతున్నానమ్మా. ఒక పక్క మంచి సంబంధం, తీరా చూస్తే అత్త గయ్యాలి. దేన్నైనా భరించవచ్చు గాని చెవిలో జోరేగలాంటి అత్తపోరును భరించలేవు తల్లి.
ఆహా, ఇంత మంచి మాట చెప్పారు నాన్న. నాన్న, నాకు వెంటనే పెళ్లి చేసి గయ్యాలి అత్త వద్దకు పంపండి. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. అసలు జీవితంలో అన్ని సవ్యంగా ఉంటే ఆనందం ఏముంటుంది నాన్న? అయినా నేను ఎంత మంచిదాన్నైనా ఊళ్ళో అందరూ అల్లరి పిల్ల, అందరితో గొడవలు పెట్టుకుంటుందని అనుకుంటున్నారు. అసలు నా మంచితనాన్ని ఎవరూ అర్థం చేసుకోవటం లేదు నాన్న.
ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది. పెళ్లి చేసుకుని ఆ గయ్యాలి అత్తతో సర్దుకుపోయి మంచిగా ఉంటే అందరూ నా మంచితనాన్ని గుర్తిస్తారు. మంచి మేఘన, మంచి మేఘన అంటారు. అమ్మా నాన్న, వెంటనే నాకు పెళ్లి చేయండి. ఇప్పుడే వెళ్ళి మా స్నేహితులకు ఈ విషయం చెప్పాలి. నేను వెళ్తున్నా.
సీత, ఇదేంటే మన అమ్మాయి ఇలా మాట్లాడుతుంది? ఒక పక్క గయ్యాలి అత్తతో జీవితం ఎలా ఉంటుందోనని మనం ఆందోళన చెందుతుంటే, మన మేఘనేంటే ఏదో దానికి పురస్కారం లభించినట్టు అంత ఆనందిస్తుంది. దీనికి గాలిగానేమైనా సోకలేదు కదా.
అవునండి, నాకదే అర్థం కావటం లేదు. ఒక పక్క గయ్యాలి అత్త, ఇంకో పక్క అల్లరి పిల్ల, వీళ్ళిద్దరూ కలిసి ఎలా ఉంటారోనని మనం దిగులు పడుతుంటే ఇది ఎగిరి గంతేసి వెంటనే పెళ్లి చేయమంటుంది. మన అమ్మాయి ప్రవర్తన నాకేమీ అర్థం కావటం లేదండి.
సరిలేవే సీత, దాని మనస్సులో ఏదో ఉండి ఉంటుంది. మన అమ్మాయి సుఖంగా ఉండటమే మనకు కావాల్సింది. అయినా ఆ ఊరు పక్కనే నాయే, కేకేస్తే పలికేంత దూరం ఉంటుంది. ఏదైనా సమస్య ఉంటే మనం చూసుకుందాంలే. అందుకని దాని కోరిక ప్రకారం అమ్మాయి పెళ్లి సంబంధాన్ని ఖాయం చేద్దాం. నువ్వెళ్ళి పెళ్లికేం కావాలో ఒక కాగితం మీద రాయించు.
ఇక్కడ మేఘన తల్లిదండ్రులు కూతురుతో గయ్యాలి అత్త గురించి మాట్లాడుకుంటుంటే అక్కడ పెళ్లి కొడుకు బుచ్చిబాబు తల్లి తండ్రి ఇదే విషయం మాట్లాడుకుంటున్నారు.
ఏమే అలివేలు, మన సంబంధాన్ని పక్క ఊర్లో బాగా ఆస్తిపరుడు రామయ్య గారు ఒప్పుకున్నారే. నాకైతే ఆ సంబంధం నచ్చింది. కానీ వాళ్ళ అమ్మాయి గురించే నాకు ఆందోళనగా ఉందే. అన్నీ బాగున్నా ఒక్కోసారి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేదే.
అమ్మాయికి ఏమైందండి? చిత్రంలో చూసా, బాగానే ఉంది. ఇంకెందుకు దిగులు చెందడం? మనం కూడా సంబంధం ఖాయం చేద్దాం.
అలా కాదే అలివేలు, ఆ అమ్మాయి సంగతి నీకు సరిగా తెలియదు. ఈ ఊర్లో నువ్వే గయ్యాలి అనుకుంటే వాళ్ళ ఊర్లో ఆ అమ్మాయి నిన్ను మించిన అల్లరి పిల్లంట. రోజు అందరితో గొడవలు పడి ఇంటి మీదకు తగాదాలు తీసుకొస్తుందంటనే. కోడలి అల్లరి, అత్త గయ్యాలితనం ఒకే వరలో రెండు కత్తులు ఉండలేవే. అందుకే ఏం చేయాలో పాలుపోవటం లేదు.
ఆహా, అమ్మాయి నాకంటే అల్లరి పిల్ల, రోజూ అందరితో గొడవలు పెట్టుకుంటుందా? ఆహా, ఏమి నా అదృష్టం. చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే కోడలుగా చేసుకోవాలి. ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్నా, ఇన్నాళ్ళకి నా కల ఫలించిందన్నమాట. ఏమండి, వెంటనే మన అబ్బాయికి ఆ అమ్మాయితో పెళ్లి చేసి అల్లరి కోడల్ని నా దగ్గరకు పంపండి. నేను ఎంత మంచిదాన్నైనా ఊళ్ళో అందరూ నన్ను గయ్యాలి ముద్ర వేశారు. చివరకు మీరు కూడా నన్ను గయ్యాలిలాగే చూస్తున్నారు. ఇప్పుడు నా మంచితనాన్ని నిరూపించుకునే అవకాశం వచ్చింది. ఎంచక్కా అల్లరి కోడలితో సర్దుకుపోయి ఏ గొడవలు లేకుండా చూసుకుంటా. అందరి చేత మంచిదాన్నని అనిపించుకుంటాను. వెంటనే అయ్యగారి కబురు చేసి ముహూర్తాలు పెట్టించండి. భార్య అలివేలు మాటలు విన్న భర్తకు మతిపోయింది. ఇద్దరూ రోజు గొడవ పడుతూ ఇల్లు నరకం చేస్తారేమోనని తాను ఆందోళన చెందుతుంటే తన భార్య సర్దుకుపోతానంటుంది. మతి భ్రమించి ఉంటుందని అనుకున్నాడు. మొత్తం మీద మేఘనకు బుచ్చిబాబుకి ఘనంగా వివాహం జరిగింది. మేఘన అత్తవారింటికి వచ్చింది. మేఘన, ఈ రోజు నుండి ఇంట్లో అన్ని గిన్నెలు తోమటం, అన్నం వండటం, బట్టలు ఉతకటం అంతా నేనే చేస్తాను. నువ్వు ఒక్క పని ముట్టుకోకుండా అలా మంచం మీద కూర్చో, సరేనా? అప్పుడే నన్ను అందరూ మంచిదాన్ని అనుకుంటారు. అదేంటత్తయ్యా, నేను వచ్చాక కూడా ఇంకా మీరు పని చేయటం ఏంటి? మీరు లేచి మంచం మీద కూర్చోండి. ఈ రోజు నుంచి ఇంట్లో అన్ని పనులు నేనే చేస్తాను. మిమ్మల్ని కష్టపెట్టకుండా చూసుకుని అందరి చేత మంచిదాన్ని అనిపించుకుంటాను. లేవండి లేవండి. అలా అత్తాకోడలు ఇద్దరు అందరి చేత మంచివాళ్ళు అనిపించుకోవడం కోసం పోటీపడి ఒకరికొకరు సేవలు చేసుకుంటున్నారు.
ఏమేవ్ సీత, అమ్మాయి కాపురానికి వెళ్లి చాలా రోజులయ్యిందే. ఆ మహా గయ్యాలి మన అమ్మాయిని ఎంత హింస పెడుతుందో ఏమో, తలుచుకుంటేనే ఏడుపొస్తుంది. వద్దమ్మా, ఆ గయ్యాలి అత్తతోను పడలేవు వేగలేవు అంటే ఆహా నాకు ఆ సంబంధమే కావాలని పట్టుపట్టి మరీ పెళ్లి చేసుకుంది. ఇప్పుడేం చేద్దామే, అమ్మాయి ఎలా ఉందో ఏమో.
అవునండి, అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిన దగ్గర నుంచి నాకు రోజు భయంకరమైన కలలు వస్తున్నాయి. ఆ మహాగయ్యాలి మన అమ్మాయిని కాల్చి వాతలు పెడుతున్నట్టు, అమ్మాయి అమ్మా నాన్న అని ఏడుస్తున్నట్టు కలలు వస్తున్నాయండి. ఏమండి, మీరు పొద్దున్నే అమ్మాయి దగ్గరకు వెళ్ళి ఎలా ఉందో ఒకసారి చూసిరండి. ఆ తెల్లారే మేఘన తల్లిగారింటికి వచ్చింది. ముఖంలో ఏమాత్రం బాధ లేదు, చాలా సంతోషంగా ఉంది.
అమ్మ తల్లి మేఘన, నిన్ను మీ అత్తయ్య ఏమీ హింస పెట్టడం లేదు కదా? ఇక్కడ మాకు ఒకటే ఆందోళనగా ఉంది తల్లి. ఈ రోజు నేనే మీ ఊరికి నీ వద్దకు వద్దామనుకున్నా, ఇంతలో నువ్వే వచ్చావు తల్లి. అంతా బాగుందమ్మా? మీ అత్తయ్య నిన్ను మంచిగా చూసుకుంటుందా?
అమ్మా నాన్న, మీరు అనుకుంటున్నట్టు మా అత్తయ్య గయ్యాలి కాదు, చాలా మంచి అత్తయ్య. నన్ను ఎంతగానో ప్రేమగా చూసుకుంటుంది తెలుసా. అక్కడ అంటే మన ఇల్లే గుర్తుకు రాలేదు తెలుసా. మా అత్తయ్య నన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటుంది. అమ్మయ్యా, అయితే మీ అత్తయ్య నిన్ను ఏమీ ఇబ్బంది పెట్టడం లేదన్నమాట. ఇన్ని రోజులు నువ్వు ఎలా ఉన్నావోనని, ఆ మహాగయ్యాలి నిన్ను ఎంత నరకానికి గురి చేస్తుందోనని నేను మీ నాన్న ఆందోళన చెందుతున్నాం. అమ్మా మేఘన, అంత మంచి అత్త లభించినందుకు నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా. నీ అదృష్టానికి నేనెంతో పొంగిపోతున్నానమ్మా. అమ్మా, ఏమి మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఏమైంది?
అదేంటి తల్లి అలా అంటావు? అత్తవారింట కూతుర్ని ఆరళ్ళు పెట్టకపోతే అది చాలా గొప్ప అదృష్టం కదమ్మా.
నాన్న, మా అత్త ఆరళ్ళు పెట్టదని మీరెందుకు అనుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. మా అత్త పెద్ద గయ్యాలి. అసలు మీరు అంత మహాగయ్యాలితో సర్దుకుపోతున్నందుకు నన్ను మెచ్చుకోకుండా ఆవిడ నాకు అత్తగా లభించడం నా అదృష్టమని అనుకుంటారేం? నేను మంచిదానిని కాబట్టి మా అత్త ఎంత పెద్ద గయ్యాలి అయినా సర్దుకుపోతున్నా. ముందు నా మంచితనాన్ని గుర్తించండి. ఏమండి, అమ్మాయి చెబుతున్న దాంట్లో ఏదో నిజం దాస్తున్నదని నాకు అనిపిస్తుంది. పాపం పిచ్చిది, తన అత్త తనని గయ్యాలితనంతో హింస పెడుతున్నదని మనకు తెలిస్తే బాధపడతామేమోనని నిజాన్ని దాస్తోంది. ఉండండి, ఆ గయ్యాలి దగ్గరి బంధువు కామాక్షి ఉంది. నేను ఇప్పుడే వెళ్ళి అసలు విషయం తెలుసుకుని వస్తా. నేను కామాక్షి వద్దకు వెళ్తున్నట్టు అమ్మాయికి చెప్పమాకండి. కామాక్షి గారు, కామాక్షి గారు ఉన్నారా ఇంట్లో? నేను రామయ్య గారి భార్యను. ఓ మీరా, రండి సీత గారు. ఇంట్లో అంతా కులాసానా? ఇంత ఎండలో పడి ఇలా వచ్చారేంటి? నాతో ఏమన్నా పని ఉందా? అవునండి, మీతో పని ఉండే వచ్చాను. మా మేఘనను పక్క ఊరి అలివేలు గారి అబ్బాయి బుచ్చిబాబుకి ఇచ్చిన విషయం మీకు తెలిసిందేగా. అమ్మాయి కాపురానికి వెళ్లి ఉన్నట్టుండి ఈ రోజు ఇంటికి వచ్చింది. ఆ గయ్యాలి అలివేలు మా మేఘనను చాలా హింస పెట్టి ఉంటుంది. అదే విషయం మా మేఘనను అడిగితే మా అత్తగారు చాలా మంచిది అంటుంది. నాకు దాని మాటలు నమ్మబుద్ధి కాక మీ వద్దకు వచ్చాను. ఏమండి కామాక్షి గారు, ఆ గయ్యాలి అలివేలు మీకు దగ్గర చుట్టమేగా. కొంచెం ఏమీ అనుకోకుండా ఒకసారి మా మేఘనను హింస పెట్టొద్దని మీరు గట్టిగా మందలించండి. బాగానే ఉంది సంబడం. ఈ అత్తాకోడలు దొందు దొందేనండి. నేను మొన్ననే మా అలివేలు ఇంటికి వెళ్ళాను. వెళ్ళటంతోనే నేను అడక్కముందే నా కోడలు మేఘన చాలా మంచిదని పొగిడింది. నేనేమన్నాను అంటే, అలాంటి మంచమ్మాయి కోడలు రావడం నీ అదృష్టం అన్నాను. అంతే, నా మీద ఇంతెత్తున ఎగిరిపడి, ఆహా, ఆ మేఘన రోజూ అల్లరితో నాతో గొడవ పడుతూ ఉంటే, నేను మంచితనంతో అన్ని భరిస్తుంటే నా మంచితనాన్ని అర్థం చేసుకోకుండా అది నాకు కోడలుగా రావడం నా అదృష్టం అంటావేంటి అని నన్ను చెడామడా తిట్టి పంపించింది. ఇది విషయం. అంటే ఒకరికంటే ఒకరు మంచి అనిపించుకోవాలని అత్త కోడలు ఇద్దరు ఒకరి మీద ఒకరు ప్రేమ నటిస్తూ మంచిగా ఉంటున్నారన్నమాట. అవునండి, అక్షరాల ఇలాగే నటిస్తున్నారు. ఏది ఏమైనా మన అందరికీ కావాల్సింది ఏ గొడవలు లేకుండా వాళ్ళిద్దరూ మంచిగా ఉండటమే కదా. కామాక్షి చెప్పిన మాటలకు సీత ఆశ్చర్యపోయి ఇంటికి వచ్చి భర్తకు జరిగింది చెప్పింది.
సీత, ఇది కూడా ఒక మంచికి పునాది లాంటిది. ఎలాగంటావా, మనిషి దగ్గర ఎంత చెడుగుణం ఉన్నా గాని కొంతకాలం చెడుని అనగదొక్కి మంచిగా ఉన్నట్టు నటిస్తుంటే కొంతకాలానికి లోపల ఉన్న చెడుగుణం పూర్తిగా అంతరించిపోయి చివరికి మంచి మిగులుతుంది. అది మనసు చేసే మాయ. అందుకని మన మేఘన ఆలోచన ప్రకారం వెళ్ళనిద్దాం. త్వరలో మంచి జరగాలని కోరుకుందాం. అది బాగుంటేనే కదా మనకు కావాల్సింది.
అలా కొంతకాలం అయ్యేసరికి అత్త గయ్యాళితనం పోయి నిజంగానే మంచిగా మారింది. మేఘనకు కూడా తన అల్లరితనాన్ని దాచిపెట్టి మంచిగా ఉన్నట్టు నటిస్తూ నిజంగానే మంచిగా మారింది. ఇప్పుడు అత్త కోడలు తల్లి కూతుళ్లలా ఆనందంగా ఉండసాగారు.
మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.